అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం దగ్గరలో ఆ, బ్రిడ్జి కొట్టుకుని పోవడం జరిగింది. ఈ బ్రిడ్జి కింద పక్క గల రెండు ఎకరాల జీడి మామిడి తోటలో మొక్కలు కొట్టుపోవడం కొట్టుకుని పోవడం జరిగింది. అలానే చేపలు పట్టేవారివి పది బోట్లు దాకా కొట్టుకుని పోయినట్టు సమాచారం. అధికారులు వెంటనే స్పందించండి.
ఓకేనా? మాదండి బచ్చలూరు గ్రామం అండి, భైరవరం మండలం బొడ్డగండు పంచాయతీ అండి. ఆ, సో నేను ఇది ఆ, నేను నేను వాహనాలు తిరిగేదండి. ప్లేస్ ఇది బ్రిటిష్ కాలం నుంచి ఉందండి, చాలా సంవత్సరాల క్రితం ఉంది ఇది. ఎప్పుడు ఇక్కడ వరద వచ్చింది కానీ ఎప్పుడు ఇలా కొట్టుకోవడం కొట్టుకోవడం గట్రా ఎప్పుడు జరగలేదు అండి. ఆ, సో ప్రతి రాకపోకలు మొత్తం బంద్ అయిపోయాయండి, వాహనాలు గట్రా ఏం తిరగటం లేదు. సో చాలా జీడి తోట కూడా ఇక్కడ జీడి తోట ఉండిందండి, జీడి తోట కూడా మొత్తం కొట్టుకుపోయిందండి. సో ఇది
స్పీడ్గా నడాలి, స్పీడ్గా.
ఇదండి ఎన్నడూ ఇలా ఎప్పుడు జరగలేదండి, ఇలా కొట్టుకుపోవడం గట్రా ఎప్పుడు జరగలేదండి. సో చాలా చాలా బీభత్సంగా వచ్చిందండి వర్షం. అరే అరే తక్షణమే అధికారులు ఆ తక్షణమే అధికారులు మరి వాహనాలు తిరగడానికి మరి ఇది చాలా ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉందండి మరి. సో.
మాట్లాడావు కదరా, ఇంకేం నెమ్మదిగా.